నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. అర్ధరాత్రి జగన్ అనుమతులు వెనుక దర్యాప్తు జరగాలని షర్మిల లేఖ రాసింది చంద్రబాబు గారికి. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ analyst madhusudhana reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు ఎవరు? జగన్ చెల్లి. జగన్ వదిలిన బాణం, జగన్ వదిలేసిన బాణం. లేఖలు రాయాల్సిందే చంద్రబాబు నాయుడుకి కాదు, రాహుల్ గాంధీకి రాయాల. ఆయన ఢిల్లీలో పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు కాబట్టి రాహుల్ గాంధీకి లేఖలు రాసి, మా అన్నగారైనటువంటి పులివెందుల పాబ్లో ఎస్కోబారు, పులివెందుల పోటుగాడు, గతంలో మన పార్టీయే 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు పెట్టి జైలు పెట్టింది 16 నెలలు. కాబట్టి మా అన్న ముఖ్యమంత్రిగా ఉండి, అప్పుడు మా నాన్న ముఖ్యమంత్రిగానే ఉంటే ఎంత ఫ్రాడ్ చేసిండు, ఇప్పుడు మా అన్నే ముఖ్యమంత్రిగా ఉండి అవినీతికి పాల్పడ్డాడు. కాబట్టి భారత పార్లమెంట్లో మా అన్న చేసిన అవినీతి మీద క్వశ్చన్లు సంధించమని, అస్త్రాలు సంధించమని, తక్షణం మా అన్నకి కేటాయించిన బెయిల్ రద్దు చేయమని దేశ హోంమంత్రి అయినటువంటి, అంటే ఎందుకంటున్నానంటే ఈ మాట, ఈడీ సిబిఐ కేంద్ర హోంశాఖ కింద ఉంటాయి, కేంద్ర ఆర్థిక శాఖ కింద ఈడీ ఉంటుంది, కేంద్ర హోంశాఖ కింద సిబిఐ ఉంటుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారికి లేఖలు రాస్తే బాగుంటుంది, సబబుగా ఉంటుంది. భారత పార్లమెంట్లో ఆ లెటర్ చదివి వినిపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత చెల్లి జగన్ వదిలిన బాణం, జగన్ వదిలేసిన బాణం రాసిన ఉత్తరం వినండి అమిత్ షాజీ, జరా సునియే అని చెప్పి చదివిందనుకో, అప్పుడు దేశం అంతా వింటారు, మన కుటుంబం యొక్క ఘన చరిత్ర, ఘనమైన చరిత్ర వింటారు. చంద్రబాబు నాయుడుకి కాదు లేఖలు రాయాల్సి ఉంది, షర్మిలా మేడం గారు రాయాల్సి ఉంది ఏఐసిసి ప్రధాన కార్యదర్శికి, పార్లమెంట్లో నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారికి రాస్తే పార్లమెంట్లో వాణి వేడిగా వినిపిస్తాడు, తద్వారా పరిష్కారం దొరకద్ది. చంద్రబాబు నాయుడు కాడికి వినిపిస్తే ఉపయోగం ఏముంది? తర్వాత ఇంకొక లేఖ కూడా రాయాల షర్మిలా గారు, మా చిన్నాన్నని చంపేశారు, కాంగ్రెస్ పార్టీలో మా చిన్నాయన మంత్రిగా పనిచేసిండు, కాంగ్రెస్ పార్టీలో మా చిన్నాన్న ఎంపీగా పనిచేశారు, మా చిన్నాన్న కేసు అతీగతి లేదు, కాబట్టి ఇంకొక లేఖ రాయాల, మా చిన్నాయన హత్య కేసు కూడా నిగ్గు తేల్చండి, దాంట్లో మా అన్న ఇంకొక అన్న పాత్ర ఉంది, నేను సిబిఐ వాళ్ళకి స్టేట్మెంట్ కూడా ఇచ్చినాను, మేము ఆడబిడ్డలం అయ్యా, కాబట్టి మాకు సాయం చేయండి అని చెప్పి హోమ్ మినిస్టర్కి, అదే రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండరు కాబట్టి క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ అడిగితే దానికి ఓ మంత్రి ఏం సమాధానం చెప్తాడు, అది సిబిఐ కిందే ఉంది కదా.
అవును.
అందువల్ల ఏంటంటే మనకు ఒక పేపర్ ఉంది కదా, ఒక పెన్ ఉంది కదా అని రాసుకుంటే ఎట్టా? కాబట్టి రాయాల్సిన వాళ్ళకి లేఖలు రాయాలా, కేంద్ర హోంమంత్రికి రాయాలా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కి రాయాలా. దోచేసిన సంపద కదా మరి, రాసేయండి. కేంద్ర ఆర్థిక మంత్రికి ఒక లెటర్ రాయి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా చీఫ్గా నీ పాతివృత్యాన్ని లేఖల రూపంలో కేంద్రానికి రాయి. ఢిల్లీకి పోయి ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ క్లబ్లో ఇంగ్లీష్ బాగా మాట్లాడద్దు షర్మిల, అద్భుతంగా మాట్లాడద్దు ఇంగ్లీషు. అన్ని ఇంటర్నేషనల్ ఛానళ్ళు, నేషనలైజ్డ్ ఛానళ్ళు, లోకల్ ఛానల్ పిలిచి మీ అన్న చేసిన అవినీతిని మొత్తం ఎండగట్టు. ఎవరొద్దన్నారు? చంద్రబాబు నాయుడు చేతిలో ఏముంది తల్లి, పోండి, జాతీయ పార్టీ కదా. మీ అన్నకి ఏడెట్టా పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోయిండాడు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అందువల్ల ఢిల్లీకి పో, ప్రెస్ మీట్ పెట్టు. లేకపోతే మా అన్న ఈడీ సిబిఐ కేసులు తేల్చకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని రామ్విలాసన్ మైదానంలో కూర్చొని ఆమరణ నిరాహార దీక్ష కూర్చో, అప్పుడు నమ్మతరు షర్మిలని, లేకపోతే నమ్మరు. ఆహా, ఎందుకు నమ్మతారమ్మా? ఇప్పుడు 11 సిబిఐ కేసులు ఉన్న మాట షర్మిలాకి తెలుసు కదా, 9 ఈడీ కేసులు ఉన్న మాట షర్మిలాకి తెలుసు కదా, 20 కేసులు ఆడికే ఉండే కదా. ఆ 20 కేసుల మీద ఏదో ఒక తీర్పు ఇవ్వమని చెప్పని ఢిల్లీ రామ్లీలా మైదానం పోయి ఆడ కూర్చొని ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అప్పుడు అమ్మ వచ్చిందయ్యా రాణి రుద్రమదేవి వచ్చిందయ్యా అని అంటారు. అందువల్ల ఏంటంటే షర్మిల గారు ఏడు ఎన్ని మాట్లాడిన ఉపయోగం ఉండదు. అన్న మీద తాడో పేడో తేల్చుకోవాలని యుద్ధానికి సంసిద్ధంగా ఉండవు కాబట్టి నీకు మంచి ఐడియా ఇచ్చినా నువ్వు ఢిల్లీకి పోయి రామ్లీలా మైదానంలో ధర్నా చెయ్యి. మా అన్న మీద ఉన్న 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసుల మీద విచారణ చేసి తప్పు చేసిండా లేదా త్వరితగతిన మాకు జడ్జిమెంట్ ఇవ్వండి. ముందు మీ కుటుంబం మీద పడినటువంటి మచ్చను దుడిపేసుకోండి. ఆ కేసుల్లో మీ నాన్న కూడా ఉండడుగా, మీ అన్నే చేర్పించిండుగా, నువ్వే చెప్పినవుగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి మా నాయన్ని చేర్పించిండని. సచ్యులుగా బయటికి రండి మీ ఫ్యామిలీ, అప్పుడు నమ్మతారు. ఎందుకు ఎంత ఏందంటే మాట్లాడకూడదు. షర్మిల ఉత్తరాలు రాయాల్సిందే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి, ఇంకా కావాలంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారికి, ఇంకా రాయాలంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడంకి, దేశ ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారికి రాస్తే అప్పుడు వస్తాయి. ఈడీ సిబిఐ దేని కింద ఉండయి?
కేంద్ర హోంశాఖ కింద ఉండే, అందువల్ల ఆర్థిక శాఖ కింద ప్రధానమంత్రి కింద ఉంది కాబట్టి ఆడికి పోయి ఉత్తరాలు అక్కడ రాసుకోవాలి. ఈ లేఖలు ఆడ చెల్లవు, నీ లేఖలు చెల్లుబాటు అయ్యేది వాళ్ళ భారత పార్లమెంట్లో నువ్వు రాసి పంపిస్తే, మీ అన్నగారు చేసినటువంటి అవినీతి అంతా రాసి పంపిస్తే రాహుల్ గాంధీ పార్లమెంట్లో లేవనెత్తితే షబాష్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల అంటారు, లేదంటే ఇంకొక రకంగా అనుకుంటారు.
Thank you sir.
ప్రణామం.